జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అయోధ్యాకాండం ఇరవై రెండవ సర్గలో ఉన్నాం. ఇరవై ఒకటవ సర్గలో శ్రీరామచంద్రుడు కౌసల్యని లక్ష్మణుణ్ణి ఓదార్చడం కనిపిస్తుంది వనవాసం విషయంలో. ఇరవై రెండవ సర్గం శ్రీరాముడు లక్ష్మణునకు నచ్చజెప్పి అభిషేక సంభారములు తీసివేయ ఆజ్ఞాపించుట. ప్రిదప దృఢచిత్తుడైన ఆ శ్రీరాముడు ధైర్యముతో తన మనోభావములను అణుచుకొనుచు మానసిక దుఃఖముచే దీనుడు, ఎక్కువ కోపగించినవాడు, కోపముచే పెద్దవైన నేత్రములు కలవాడు, నాగేంద్రుడు వలె బుసలు కొట్టుచున్నవాడు, మంచి హృదయము కలవాడు, ప్రియ సోదరుడు అయిన లక్ష్మణుని సమీపించి ఇట్లు పలికెను. లక్ష్మణ, నీవు రోషమును శోకమును విడిచిపెట్టుము. కేవలము ధైర్యమును ఆశ్రయించి ఈ అవమానమును మరచిపోము, గొప్ప ఆనందమును పొందుము. ఈనాడు నా అభిషేకము కొరకై చేసిన దానినంతను విడిచి అపాయరహితమగు కార్యమును వెంటనే చేయుము. నా రాజ్యాభిషేకము కొరకై ఇంతవరకు సంభార సంపాదనమునందు చూపిన ఉత్సాహమును నా అభిషేకము జరగకుండుటకై చూపుము. ఆ సంభారములను తొలగించుటకు ఉత్సాహమును చూపుము. నాకు అభిషేకము జరగనున్నదని మనస్సులో బాధపడుతున్న నా తల్లి కైకకు శంక ఏమియు కలగకుండనట్లు ప్రవర్తించుము. ఆమె మనస్సులో క్షణకాలము పాటైనను శంకారూపముకు దుఃఖము కలుగుటకు నేను అంగీకరించను. కౌసల్యకి దుఃఖం రాకూడదు, కైకేయికి కూడా దుఃఖం రాకూడదు అని చెప్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. నేను తెలిసి కానీ తెలియక కానీ ఎన్నడును తల్లులకు కానీ తండ్రికి కానీ కొంచెమైనను అప్రియము చేసినట్లు నాకు గుర్తులేదు. సత్యమే మాట్లాడువాడును, సత్యమైన పరాక్రమము కలవాడును, పరలోక భీతి కలవాడును అయిన నా తండ్రి చేసిన ప్రతిజ్ఞ సత్యమగుగాక. అతనికి ఎట్టి భయము లేకుండుగాక. ఈ పట్టాభిషేకము మానకున్నచో నా మాట అసత్యమైనది కదా అని మన తండ్రికి మనస్తాపము కలుగును. ఆయనకు మనస్తాపము కలుగుట నాకు బాధించును. ఆ కారణముచే ఈ అభిషేకమును నిలిపివేసి నేను వెంటనే ఇచట నుండి వనవాసమునకు వెళ్ళవలెనని తలచుచున్నాను.
నేనిప్పుడు అరణ్యమునకు వెళ్ళగానే కైకేయి కృతకృత్యురాలై నిర్భయముగా తన కుమారునకు రాజ్యాభిషేకము చేయించగలదు. నేను నారచీరలను, కృష్ణాజినమును, జటలను ధరించి అరణ్యమునకు వెళ్ళినచో కైకేయికి మనశ్శాంతి కలుగును. మనస్సు గట్టిపరుచుకొని ఈ నిర్ణయం తీసుకొన్న మన తండ్రికి క్లేశమును కలిగించుట నాకు ఇష్టము కాదు. అందుచే వెంటనే అడవికి వెళ్ళెదను. ఇచ్చిన రాజ్యమును వెనకకు తీసుకొని నన్ను అరణ్యమునకు పంపుటకు దైవమే కారణమని తెలుసుకొనుము. దైవమే కైకేయికి ఈ భావమును కలిగింపకున్నచో నాకు బాధ కలిగింపవలెనని ఆమెకు బుద్ధి ఎట్లు కలుగును? పూర్వమెన్నడు తల్లుల విషయమున నాకు భేదబుద్ధి లేదనే అంశమును కైకేయికి కాని నాయందు కాని తన కుమారుడైన భరతుని అందు కాని ఎట్టి భేదబుద్ధియు లేదని అంశము నీవు ఎరుగుదువు కదా. నాకు తల్లుల్లో తేడా లేదు, అలాగే కైకేయికి నేను భరతుడి విషయంలో తేడా లేదు. మరి ఇప్పుడు ఇలా ఆవిడ ఆలోచించిందంటే బహుశా ఇది దైవ కార్యమేమో అని అంటున్నారు. కైకేయి నా అభిషేకమును నిలిపివేయవలేనన్నా నన్ను ప్రవాసమునకు పంపవలనని పలుకరాని ఉగ్రమైన మాటలు పలికినదన్నతో దానికి దైవము తప్ప మరొక హేతువు ఏదియో నాకు అగుపట్టలేదు. ఇందుకు దైవమే కారణము కాకున్నచో ఉత్తమ స్వభావము కలది రాజవంశ సంభూతురాలు అయిన ఆ కైకేయి ఒక సామాన్య స్త్రీ వలె తన భర్త ఎదుట బాధ కలిగించు మాటలు పలుకునా? దైవ ప్రభావము ఊహింప శక్యము కానిది. ఏ ప్రాణుల యందును దాని ప్రభావమును అడ్డుకొనువారు లేరు. ఇప్పుడు నా యందును కైకేయి యందును దైవ వైపరీత్యము వచ్చి పడినది. ఎంత చక్కగా చెప్తున్నారు. ఈ విషయము స్పష్టమైనది. దైవము నడిపించున్నట్లు ప్రవర్తించుట తప్ప దానిని నిగ్రహించుటకు మరి ఒక ఉపాయమేదియూ లేదు. అట్టి దైవమును ఎవరు ఎదుర్కొనగలరు? సుఖ దుఃఖములు, భయక్రోధములు, లాభ నష్టములు, ఉత్పత్తి వినాశములు ఈ విధమైనవన్నీయు దైవ చేష్టితములే. ఉగ్రమైన తపస్సు కల ఋషీశ్వరులు కూడా దైవ పీడితులై తీవ్రమైన నియమములను విడిచి కామక్రోధములచే భ్రష్టులగుచుందురు. ప్రారంభించిన పనికి అడ్డుగా ఊహింపరాని విధముగా అకస్మాత్తుగా ఏదైనా వచ్చి పడితే అది దైవ విలసితమే. మనందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి ఆయన ఒక సందేశాన్ని ఇస్తున్నారు. ఏదన్నా కష్టం వస్తే అది దైవం యొక్క అభిప్రాయం తప్ప సామాన్యంగా మన వల్ల కాదు అని. నా అభిషేకమునకు అడ్డము వచ్చినను ఈ యథార్థ బుద్ధితో నన్ను నేనే నిగ్రహించుకొనుటచే నాకు మనస్సులో దుఃఖమేమియో లేదు. అందుచే నీవు కూడా నా వలనే పరితాపము విడిచి వెంటనే అభిషేకమునకు సంబంధించిన ఏర్పాట్లను నిలిపివేయుము. అభిషేకము కొరకు ఏర్పరిచిన ఈ ఘటోదకములతోనే నేను తపోవ్రతమును అవలంబించు సందర్భమున వ్రత స్నానము చేసేదను. సంకల్పం ఒక్కటే మారుతుంది. పట్టాభిషేకాని కోసం ఉంచిన నీళ్ళని ఆను వనవాసం కోసం ఉపయోగిస్తున్నారు. లేదా రాజద్రవ్యమైన ఈ ఘటముల్లోని ఉదకము నాకెందుకు, నేనే స్వయముగా తోడుకొని నా ఉదకము నాకు వ్రత స్నానములకై ఉపయోగించగలదు. లక్ష్మణ, ఈ లక్ష్మీ వైపరీత్యమును గూర్చి సంతాపము చెందకుము. రాజ్యమా వనమాసమా వనవాసమా అన్నచో వనవాసమే ఉత్తమ ఫలప్రదము. అభిషేకమునకు విఘ్నము కలిగినందులకు మన తల్లిని దూషించరాదు, కైకేయిని తిట్టద్దు అని చెప్తున్నారు. ఆమె దైవముచే ప్రేరితురాలై ఈ విధముగా అనిష్ట వాక్యములను పలుకుతున్నది. దైవమునకు ఎంతటి ప్రభావం ఉన్నదో నీకు తెలియను కదా. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండలోని ఇరవై రెండవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఇరవై మూడవ సర్గము. లక్ష్మణుని ప్రతాపోక్తులు, అతడు దైవమును తోసిపుచ్చి పౌరుషమును ప్రతిపాదించుట. లక్ష్మణుడు దైవం చేసింది ఇదంతా అంటే లక్ష్మణుడు దాన్ని అంగీకరించడం లేదు. అది ఈ ఇరవై మూడవ సర్గలో కనిపిస్తుంది. రాముడు ఇట్లు పలుకుతుండగా లక్ష్మణుడు విని తల వంచి మనస్సుతో మాటి మాటికినే దుఃఖ సంతోషముల మధ్య ప్రవేశించినట్లుండెను. లక్ష్మణుడప్పుడు కనుబొమ్మలు ముడిచి బిలములో ఉన్న పగబట్టిన మహాసర్పము వలె నిట్టూర్పు విడిచెను. కనుబొమ్మలు విరిచి చూ చూచుటకు భయంకరముగా ఉన్న అతని ముఖము అప్పుడు కోపించిన సింహము ముఖము వలె కనబడెను. అతడు ఏనుగు తొండం వలె హస్తాగ్రమును కదులుచు శిరస్సును అడ్డముగా పైకి కిందికి పడవేయుచు నేత్రాగ్రముతో శ్రీరాముని అడ్డముగా చూచుచు ఈ విధముగా పలికెను. నేను ఒప్పుకోను అంటున్న దానికైనా తల ఊపెట్ట. రామా, లక్ష్మణుడు అంటున్నాడు, శ్రీరామ, క్షత్రియులలో నీవు శ్రేష్ఠుడవు. పితృవాక్యమును పరిపాలింపకపోవటాను అధర్మము కలుగునను భయము చేతను, లోకము విషయములో కొంచెము కూడా శంక లేకపోవట చేతను నీకు ఈ విధముగా కలిగిన గొప్ప వేగిరపాటు నీకు తగినది కాదు. శక్తి విహీనమైన దైవమును గూర్చి నీ వంటి వాడు భ్రాంతి కలుగనితో ఇట్లు దైవమే బలవత్తరమని పలుకునా.
దుర్బలము దీనము అయిన దైవమును గూర్చి ఈ విధముగా చెప్పుతున్నావు. ఎందుకు ఇలా చెప్తున్నావు? పాపాత్ములైన ఆ కైకేయి దశరథుల విషయంలో నీకు శంక ఎందుకు కలుగుటలేదు? గూఢముగా అపకారము చేసి స్వలాభము నిమిత్తమై నీ మంచితనమును పరిహరించవలెనన్న అభిప్రాయముతో ఆ ఇరువురును మృదువైన ధర్మరూపమైన వంచనలను చేయుచున్నారు. నీకు రాజ్యం రాకుండా చేయడానికి వాళ్ళిద్దరూ నిన్ను మోసం చేస్తున్నారు. నువ్వు మంచివాడివి కదా, అందుకని నిన్ను మోసం చేసి పక్కకు తోసేసి భరతుడికి పట్టాభిషేకం చేద్దామని వాళ్ళిద్దరు అనుకుంటున్నారు అని లక్ష్మణుడు అంటున్నాడు. నీవు తెలుసుకొనుటలేదు. వారు ఇరువురు ముందుగానే ఈ విధముగా నిర్ణయించుకొని ఉండకపోయినచో ఆ వరము పూర్వం ఎప్పుడో ఇవ్వబడి ఉండేది. వారిద్దరును నిన్ను వంచించదలిచినారు కావునే ఎన్నడో పూర్వమిచ్చిన వరమును గూర్చి ఇప్పుడు చెప్పుచున్నారు. అట్లు కాకున్నచో ఆ వరమును దశరథుడు ఎన్నడో పూర్వమే తీర్చి ఉండేవాడు కదా. దశరథుడు వరం కైకేయికి ఇచ్చినప్పుడు కైకేయి అప్పుడే భరతుడికి పట్టాభిషేకం చేయమని అడగాల్సింది కదా అని అంటున్నాడు. నిజమే, అలా అడిగితే ముందే మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు కదా అందరూ. నీకు తప్ప ఇతరునికి రాజ్యాభిషేకం చేయుట లోక విరుద్ధము. జ్యేష్ఠ సాంప్రదాయం పాటించేవాళ్ళు. తండ్రి ప్రారంభించిన ఈ పనిని నేను సహించజాలను. ఈ విషయంన నన్ను క్షమించుము. నీ ఆలోచన యందు భేదమును కలిగించుతూ నీకు మోహమును కూడా కలిగించిన ఈ ధర్మమును నేను ద్వేషించుతున్నాను. మన తండ్రి కైకేయి మాటలకు లొంగిపోయి ధర్మ విరుద్ధము నింద్యము అయిన మాటలు చెప్పుచున్నాడు. లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తితో అంటున్నారు. నీవు దానికి ప్రతిక్రియ చేయుటకు సమర్థుడవై ఉండి కూడా ఆ తండ్రి మాటనే పాటించుట యుక్తము కాదు. వారిరువురు ఈ కపటమును పాపబుద్ధితో చేయుచున్నను నీవు దానిని ఆ విధముగానే గ్రహింపనందులకు నాకు దుఃఖము కలుగుతున్నది. ఇట్టి ధర్మాచరణము నిందింపదగినది. వారిరువురును స్వేచ్ఛగా ప్రవర్తించుతూ ఎన్నడూ నీ హితమును కోరలేదు. వారు తల్లిదండ్రులను పేరుగల శత్రువులు. అట్టి వారి కోరికను తీర్చుటను మనస్సులో తలచుట కూడా అయుక్తము. వారికి కలిగిన ఈ ఆలోచన కేవలం దైవకృతమే అని నీ అభిప్రాయము కావచ్చును. అయినను నీవు దీనిని ఉపేక్షించుట నాకు అభిమతము కాదు. చిత్తస్థైర్యం లేనివాడు వీర్య విహీనుడు మాత్రమే దైవముపై ఆధారపడి ఉండును. ఆత్మాభిమానము కల వీరులు దైవమును లెక్క చేయరు. స్వప్రయత్నముచే దైవమును బాధింప సమర్థుడైన వాని ప్రయోజనమును దైవము చెరచి అతనికి దుఃఖము కలిగింపచాలడు. స్వప్రయోజనం కలిగిన వాళ్ళు ఏదన్నా అనుకుంటే దైవం కూడా సహాయం చేస్తారు అని చెప్తున్నాడు లక్ష్మణుడు. దైవమునకు ఎంత శక్తి ఉన్నదో పురుషునకు ఎంత శక్తి ఉన్నదో నేడు అందరూ చూడగలరు. అంటే ఎదిరించమని చెప్తున్నాడు. దైవ పౌరుషములకు ఉన్న భేదము ఈనాడు స్పష్టము కాగలదు. నీ రాజ్యాభిషేకము ఏ దైవముచే అడ్డుకొనబడినదో ఆ దైవమునే నేను పౌరుషముచే ప్రతిఘటించెదను. జనులెల్లరూ చూచెదరుగాక. అంకుశమును లెక్క చేయక బంధనము ఛేదించి మదబలముచే గర్వించి పరిగెత్తుతున్న ఏనుగు వలె నేడు నేను దైవమును పురుషాకారంచే మరల్చెదను. దైవాన్ని ధిక్కరిస్తాను. ఇది ఒకవేళ దైవం కనుక చేస్తే ఇది ఈనాడు సమస్తమైన లోక పాలకులు కానీ మూడు లోకములు కలిసి వచ్చినా కానీ శ్రీరామునికి జరగబోవు అభిషేకమును అడ్డజాలరు. తండ్రి మాట చెప్పనేలా? నీవు అరణ్యములో నివసించవలెనని రహస్యముగా నిర్ణయించిన వారే పదునాలుగు సంవత్సరములు ఆ విధముగా అరణ్యములో నివసించగలరు. అందుచే నేను తండ్రి ఆశను నీ అభిషేకమునకు విఘ్నము కలిగించి తన పుత్రుని రాజ్యము కొరకు ప్రయత్నించుతున్న కైకేయి ఆశను ఛేదించెదను. నా బలమును ఎదిరించిన వానికి భయంకరమైన నా పౌరుషము ఎంత దుఃఖము కలిగించునో అంత దుఃఖమును దైవబలము కూడా కలిగింపజాలదు. ఎంత ఎంత ఇది కోపంగా అంటున్నాడో లక్ష్మణుడు. నీవు వెయ్యి సంవత్సరములు రాజ్యపాలనము చేసి తపస్సుకై అరణ్యమునకు వెళ్ళిన పిమ్మట నీ కుమారులే రాజ్యము చేసెదరు. ప్రజలను పుత్రులను పాలించినట్లు పాలించుటకై తమ పుత్రులకు ఒప్పజెప్పి వనములో నివసించుటకు ప్రాచీనులకు రాజర్షుల వృత్తిగా విధించబడింది కదా. జ్యేష్ఠ సంప్రదాయంలో పెద్ద కొడుకు రాజు అవుతాడు, తర్వాత ఆ పెద్ద కొడుకు కుమారులే రాజులవుతారు. రాజు అయిన దశరథుడు చపల చిత్తుడై ఉన్నప్పుడు ఈ రాజ్యము భేదములకు లోనగును అను కారణంచే నీవు ఈ రాజ్యము నాకు వలదని అనుకొన్నచో ఆ భయం ఏదీయూ లేదు. నేను నీకు మాట ఇచ్చుచున్నాను, సముద్ర తీరము సముద్రమును రక్షించినట్లు నీ రాజ్యమును నేను రక్షించెదను. అట్లు కానిచో నాకు వీరలోకము లభించకుండుగాక. ఎంత పెద్ద ఒట్టు పెట్టాడో లక్ష్మణుడు. నీవు మంగళ ద్రవ్యములతో నీకు రాజ్యాభిషేకం చేసుకొనుటకై ప్రయత్నం చేయుము, నేనొక్కడనే బలప్రయోగము చే రాజులందరినీ నివారింపగలను. నా బాహువులు కేవలము శోభకు మాత్రమే కాదు, ధనస్సు అలంకారార్థం మాత్రమే కాదు, ఖడ్గము నడుమునకు కట్టుకొనుటకు మాత్రమే కాదు, బాణములు కదలకుండా పడి ఉండుటకు కాదు, ఈ నాలుగును శత్రువులను దండించుటకు మాత్రమే ఉద్దిష్టమైనవి. నాకు శత్రువుని నిశ్చయించబడిన వానిని ఏ విధముగానూ జీవింపనివ్వను. తీక్షణమైన అంచులు కలది మెరపు వలె ప్రకాశించున్నది అగు ఖడ్గము చేతబూని నేను ఎదుటనున్న శత్రువు దేవేంద్రుడైనను లెక్క చేయను. ఈ భూమి ఎంతయు ఖడ్గపాతముచే ఖండించబడిన గజ అశ్వ నరుల హస్తములతోనూ ఊరువులతోనూ శిరస్సులతోనూ నుండి ప్రవేశింప శక్యము కానిదై నడుచుటకు వీలు కాక ఉండును. ఎంతమంది ఎదిరిస్తే అంతమందిని వధిస్తానని చెప్తున్నాడు లక్ష్మణుడు. ఇప్పుడు ఏనుగులు నా కత్తి వేటు చే తెగి మండుతున్న పర్వతముల వలె మెరుపుతో కూడిన మేఘముల వలె భూమిపై పడగలవు. వ్రేళ్ల రక్షణ కొరకై ఉడుము తోలుతో చేసిన అంగుళిత్రాణములను ధరించి ధనస్సు చేతపట్టి నేను నిలిచి ఉండగా నేనే పురుషుడనని చెప్పుకొంచు నా ఎదుట ఎవడు నిలవగలడు? ధనస్సుతో బాణాలు వేసేటప్పుడు చేతికి చేతికి ఒక కవర్ పెట్టుకుంటారు, ఒక కవచం లాంటిది తొడుక్కుంటారు. అది ఉడుము తోలుతో చేసిన కవచంట. అది రా అది ఒకసారి నేను తొడుక్కొని ధనస్సు పట్టుకుంటే నన్ను ఎవరు ఎదిరించగలరు నన్ను? నేను ఒక్క బలవంతుని అనేక బాణములతో కొట్టుచు ఒక్కొక్క బాణముతో అనేకులను చంపుతూ నా బాణములను మనుష్య అశ్వ గజముల మర్మస్థానములందు ప్రయోగించెదను. నేడు నా అస్త్ర ప్రభావము రాజైన దశరథుని రాజ్యాధికారం నుండి తొలగించి నీకు రాజ్యాధికారమును ఇవ్వగలదు. మంచి గంధమునకు, కేయూరములను ధరించుటకు, ధనమును దానము చేయుటకు, మిత్రులను పాలించుటకు తగిన ఈ బాహువులు నేడు నీ అభిషేకమునకు విఘ్నము చేసిన వారిని అడ్డుకొనుటకు తగిన పని చేయగలవు. నీ ఏ శత్రువుని ప్రాణ కీర్తి మిత్రుల నుండి దూరము చేయవలనో చెప్పుము, నేను ఇప్పుడే అట్లు చేసేదను. ఈ భూమి నీకు వశమగుటకు నేనేమి చేయవలనో ఆజ్ఞాపించము, నేను నీ కింకరుడను. అప్పుడు శ్రీరాముడు కన్నీరు తుడిచి మాటి మాటికి ఓదార్చుతూ లక్ష్మణునితో ఇట్లనను, ఓ లక్ష్మణ, నేను తండ్రి మాట మీదనే స్థిరముగా నిలిచి ఉన్నాను. ఇదే మంచి మార్గము. నేను తండ్రిని ఎదిరించను, ఎవరిని ఎదిరించను అని శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో చెప్తున్నాడు. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని ఇరవై మూడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.